Hi friends, how are you? Welcome to our channel Suni Navi. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను, మీ సుని నవి. ఈరోజు నువ్వుల లడ్డూలు తయారు చేసుకుందాం. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. బయట షాపుల్లోకి వెళ్ళి నువ్వుల లడ్డూలు తెచ్చుకునే కంటే మన ఇంటిలో కొంచెం సమయం తీసుకుని మన చేతులతో శుభ్రంగా తయారు చేసుకోవడం చాలా ఉత్తమం. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి నేను చేసిన నువ్వుల లడ్డూలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి. మరి మీరు కూడా నా వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. మీ నువ్వుల లడ్డూలు ఏ విధంగా వచ్చాయో అన్నది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, నువ్వుల లడ్డూలు ఫటాఫట్ తయారు చేసేద్దాం రండి. ముందుగా నువ్వుల లడ్డూలు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: నువ్వులు, వేరుశెనగ గుళ్ళు, బెల్లం. నువ్వులు ఏ కొలతతో అయితే తీసుకున్నామో అదే కొలతతో వేరుశెనగ గుళ్ళు, అదే కొలతతో బెల్లం తీసుకోవాలి. నేనైతే బకెట్ బెల్లం తీసుకున్నాను. చక్కగా చాకుతో తురుముగా తీసుకోవాలి ఈ బెల్లాన్ని. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టి అది బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే స్లో ఫ్లేమ్లో నువ్వుల్ని వేయించాలి, మంచి స్మెల్ వచ్చే వరకు. నువ్వులలో కార్బోహైడ్రేట్లు, vitamin A, vitamin B one, vitamin B two, vitamin B three, vitamin B six, vitamin B nine, vitamin C, vitamin E మరియు calcium, iron, magnesium, phosphorus, potassium, sodium, zinc మొదలైన బోలెడన్ని పోషకాలు పుష్కలంగా నువ్వుల్లో ఉన్నాయి. ఇవన్నీ మన శరీరాన్ని చాలా బలంగా చేస్తాయి. నువ్వులు ఎక్కువ మోతాదులో కాల్షియం ఉండడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఏ వయసు వారైనా నువ్వుల లడ్డూలు తినటం చాలా మంచిది ఆరోగ్యానికి. ఇవి నువ్వులు బాగా వేగిన తర్వాత సపరేట్గా గిన్నెలోకి తీసుకోవాలి. అదే పాన్లో వేరుశెనగ గుళ్ళు కూడా వేసి స్లో ఫ్లేమ్లోనే మంచి స్మెల్ వచ్చే వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వే పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. ఇదే ఇదే నేను ఇప్పుడు ఏదే విధంగా వీడియోలో చూపిస్తున్నానో అదే విధంగా వేయించండి. దాని తర్వాత అన్నీ కూడా బాగా చల్లారనివ్వాలి. వెంటనే మిక్సీ జార్లో మిక్సీ పట్టకూడదు. నేను కొంచెం నెయ్యి తీసుకున్నాను, అది ఆప్షనల్ మాత్రమే. మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేకపోయినా మానేయవచ్చు. ఎందుకంటే ఈ నువ్వుల్లోనూ వేరుశెనగ గుళ్ళో తేమ ఉంటుంది కాబట్టి అవసరం లేదు. బెల్లంలో కూడా కొంచెం జిగురు ఉంటుంది కాబట్టి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేరుశెనగ గుళ్ళు మిక్సీ పట్టుకోవాలి. స్పీడ్గా పెట్టేయడం కాకుండా ఫస్ట్ ఒకసారి పెట్టి దాని తర్వాత రెండో రెండో స్టెప్ పెట్టి దాని తర్వాత మూడో స్టెప్కి వెళ్ళాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది తర్వాత అది పక్కకు తీసుకుని వేరుశెనగ గుళ్ళు దానిలోను మిక్సీ జార్లోను నువ్వులు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం ఎలాగో అన్నది చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఫస్ట్ స్టెప్ ఒకసారి పెట్టి, రెండో స్టెప్ ఒకసారి పెట్టి, తర్వాత బ్యాక్ వచ్చేసి తర్వాత మూడో స్టెప్కి వెళ్ళాలి. అవి కూడా నువ్వులు కూడా పక్కన పెట్టిన తర్వాత బెల్లాన్ని కూడా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ఈ ఈ మూడు కూడా వేరువేరుగా సపరేట్ సపరేట్గా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుని మళ్ళీ మూడు కలిపి కూడా ఒకసారి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత గిన్నెలోకి తీసేసుకుని కొంచెం చేతికి నెయ్యి రాసుకుని ఉండ చుట్టేయాలి. అంతేనండి, చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంట్లో అందరూ రోజుకు ఒక ఉండ తింటే ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండొచ్చు. మరి నచ్చిందా? మరి ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.